నేను రీసెంట్లీ మొన్ననే కొనండి 3 ఎకరాలు కూడా అదే మన సామాన్య వెంకటమ్మ దగ్గర కొన్న ల్యాండ్ కొన్న నారాయణ దగ్గర నేను కొన్నాక నాకు మార్గేజ్ చేయడానికి పోతే కూడా ఎంఆర్ఓ మేడం ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టింది. బాగా ఇబ్బంది పెడితే నేను నా బట్టల ల్యాండ్ మేడం అంటే లాస్ట్ మళ్ళీ మార్గేజ్ చేసింది. ఇక మళ్ళీ మొన్న రీసెంట్గా వెళ్ళిందంటే ఈ ఫారెస్టులు వచ్చి మొత్తం ఎక్కడ నీళ్ళ అంతవరకు మాదే అంటారా? మేము కష్టం చేసి కొనుక్కున్నాం రైతుల భూమి మీరే కూడా అడిగేదానికి అది ఆల్రెడీ మాకైందా? ఎవరు వచ్చినా మీరు అయితే అధికారు రైతులు అయితే ఆగ్రహం మీరు గురవుతారు. అది అలాంటి తప్పుడు ప్రయత్నం చేయకండి. మీరు అప్పుడే వస్తే రైతులు కొనముందుకు వస్తే వాళ్ళు అప్పుడు దొరలు వాళ్ళు ఎక్కడ కొన్నారో కానీ మేము రైతులు ఒక్కసారి రైతులు మా దగ్గర గుంజుకుంటే మాత్రం మీరు గురి అవుతారు, అన్యాయం గురి అవుతారని బాగా హెచ్చరిస్తే సార్ దగ్గర కూడా కలెక్టర్ దగ్గర పోతే ఎమ్మడే స్పందించు. మా సార్ కూడా కలెక్టర్ దగ్గర ఎమ్మడే పోయి మా బాధ చూడలేక ఎమ్మడే పోయి ఆడ కలెక్టర్ తోటి ఆర్డీఓను ఫారెస్ట్ అధికారులను పిలిపించి ఎమ్మడే మాట్లాడి వీళ్ళని ఇమ్మీడియట్లీ, ఎందుకంటే ఒక్కొక్కటి కాకుండా ముప్పారం, దేవునూరు, ఎర్రవెల్లి, దామెర 3-4 ఊర్లు సర్వే పెట్టి వీళ్ళకు ఎలాంటి హాని కలగకుండా చూడాలి. ఇమ్మీడియట్లీ స్పందించి మాకు న్యాయం చేయడానికి సార్ కూడా రెడీలో ఉన్నారు. కాకపోతే సార్ మీద దుష్ప్రచారం చేస్తారు. అలాంటిది అయితే ఏం లేదు ఇక్కడ. రైతుల భూములే, వేరే ల్యాండ్ అయితే ఇంతవరకు ఎవరు కొనలే ఇక్కడ. ఇది ఖండిస్తున్నాం మేము, సార్ మాటలను ఖండించుకోవాలి, వెనక్కి తీసుకోవాలని మేము బాగా వ్యతిరేకిస్తున్నాం.
మాకు 1989లో స్టే ఆర్డర్ సర్వే చేసినప్పుడు అప్పటి ప్రభుత్వం గవర్నమెంట్ మా ఇలాంటి భూమి 823 మీకు భూమి ఇలా మీకు హక్కు లేదని స్టెంచి కొట్టి మమ్మల్ని దౌర్జన్యంగా దున్నుకోకుండా చేస్తారు, ఇబ్బంది పెడతారు. ఫారెస్ట్ వాళ్ళు ఇప్పటికి 7 సంవత్సరాల బట్టి జిల్లా కోర్టు పోయినాం, సిఆర్ సార్ దగ్గర పోయినాం, మాకు సర్వే చేసిస్తా అన్నారు. 5 గ్రామాలకు సర్వే చేస్తా అన్నారు. సరే సంతోషం, సర్వే చేస్తే మా భూములు మాకు ఉంటే సరిపోతుందని మేము అనుకున్నాం. మా వంశపారంగా వచ్చిన భూములు ఇవి, దౌర్జన్యంగా తీసుకున్నాయి కాదు, ఇవి పంచరాయి కాదు, పట్టాయినాయి. మాకు ఇప్పటికీ 98 కాంచి మేమే కాస్తులు ఉన్నాం, దున్నుకుంటాం. మా తాతలు చేసిన, మా తండ్రులు, తర్వాత మేము చేసినాం. ఇవి మా భూములు, మా వంశపరంగా వచ్చినాయి. ఇలాంటి దీనిలో ఏం అబ్జెక్షన్ చేస్తలేం. అంతా అన్ని ఎవిడెన్స్ ఉండగా కూడా మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారు. దయచేసి మాకు న్యాయం కావాలని కోరుకుంటాను. మా బాబాయ్ మనిషికి 2 ఎకరాలు 823.
ఊరికే మేము కొన్నాం, మాది భూమి, కన్నీరు బాతుడు ఇది చేసుడు, మమ్మల్ని ఎంత తిప్పలు పెట్టానంటే అంత తిప్పలు.
ఎవరు తిప్పలు పెడతారు?
అది ఫారెస్టర్లు తిప్పలు పెట్టి ఆంచలీడు దాకా కందుకం కొట్టిండు. కందుకం కొట్టిపోయానంటే మాకు బయటికి పోమనంటే కూడా కేసులు అవుతాయి ఇది అది అని బెదిరించి అలా జింజవాని చెట్లు పెట్టిండు.
పెంచుకోటే ముందు మీకు నోటీసులు ఇచ్చిల్లా?
ఇయ్యలే. మేము మొన్న కూడా అడిగినాం, నువ్వు ఎవరి భూమి అని నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు భూమి మమ్మల్ని ఇటు అటు నోటీస్ ఇవ్వాలి, మాతో మాట్లాడినాక నువ్వు అలా అది కొట్టాలని కూడా అడిగినాం మేము. అడిగితే వాళ్ళు తప్పు చేస్తలేరు, వస్తాను పోతాను.
కడియం శ్రీహరి దగ్గర గారికి పోవడం జరిగింది. పోతే ఆయన మంచి రెస్పాన్స్ ఇచ్చి మా రైతులందరినీ ఆర్డీఓ మన ఎంఆర్ఓను కలెక్టర్ దగ్గరికి పిలిచి మాకు న్యాయం చేస్తానని చెప్పిండు. దాని ప్రకారం వాళ్ళు సర్వే చేసి మాకు హద్దులు కేటాయించడం ముందుకు వచ్చిన వాళ్ళు. ఈ లోపే నిన్న మన కడియం శ్రీహరికి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజయ్య వచ్చి ఊళ్ళో మీటింగ్ పెట్టి ఆ కడియం శ్రీహరిని బదనాం చేయడానికి ఆయన ఇక్కడ ఉన్న ఫారెస్ట్ భూములు తర్వాత రైతుల భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకుంటాడని చెప్పేసి ఉల్టా ప్రచారం చేసింది. దీనికి మేము అందరం ఖండిస్తున్నాము. ఆయన మాకు సపోర్ట్ ఉండి మాకు అన్ని విధాలా మాకు పట్ట భూములు మాకు ఫారెస్ట్ వారి నుంచి రిలీవ్ చేసి మాకు ఇస్తానని హామీ ఇచ్చిండు. మాకు 15 ఇప్పటికీ 2 సార్లు సర్వేకి వచ్చిండు. కానీ అనుకోకుండా ఈ రెవెన్యూ వాళ్ళకును ఫారెస్ట్ వాళ్ళకు కుదరక సర్వే మళ్ళీ వెనక పోయింది. మళ్ళీ ఇవాటి నుంచి స్టార్ట్ చేస్తాను. దీని మీద రాజయ్య చేసిన వ్యాఖ్యలను మేము తొలగించాలని మేము కోరుకుంటున్నాము. మాకు రైతులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.